T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
బర్త్ సర్టిఫికేట్ కోసం వచ్చాము. వాళ్ళు ఫస్ట్ డెత్ సర్టిఫికేట్ అని ఇచ్చారు.
కూడా డబ్బులు డబ్బులు డిమాండ్ చేయడం కోసం కాకపోతే ఏంది ఇది? అన్నా, ఓపికతో మాట్లాడితే పని కాదు, డబ్బులు అడుగుతారు. ఓపికతో మాట్లాడితే వచ్చిన ప్రతిసారి కూడా డబ్బులు డబ్బులు డిమాండ్ చేయడం కోసం కాకపోతే ఏంది ఇది?
ఏది మీరు బర్త్ సర్టిఫికేట్కి అప్లై చేసుకుంటే డెత్ ఇచ్చాడా?
అంటే ఉత్తిగా అప్లై చేసుకుంటే అయిపోతుంది ఆ పని, తిరగాలి అధికారుల చుట్టూ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు.
ఖమ్మం జిల్లా కూసుమంచి మండల మండల కేంద్రంలో గల ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఉన్నాము. T V six national media Khammam జిల్లా బ్యూరో సోమప్రసాద్. ఏం జరిగిందమ్మా అసలు? మీరు ఏ ఏ పర్పస్లో ఇక్కడికి వచ్చారో, ఏం జరిగింది?
బర్త్ సర్టిఫికేట్ కోసం వచ్చాము. వాళ్ళు ఫస్ట్ డెత్ సర్టిఫికేట్ అని ఇచ్చారు. మళ్ళీ ఏం సార్ ఇట్లా కొట్టారని మేము అట్లే చేస్తాం అది ఇది అని రుబాబుగా మాట్లాడుతున్నారు.
ఫస్ట్ వాళ్ళు సారీ చెప్పారండి. ఎన్ని రోజులు అవుతుంది మీరు తిరగబట్టి?
త్రీ డేస్ ఫోర్ డేస్ అవుతుంది. అంతకుముందు అప్లికేషన్ పెడితే ఎనిమిది విధంగా అడుగుతున్నారు.
ఒక వన్ వీక్ అంటే వన్ వీక్ అయింది.
ఇప్పుడు త్రీ డేస్.
వన్ ఇయర్ నుంచి ఒక సంవత్సర కాలం నుంచి తిరుగుతున్నారు.
చెప్పండి ఇదే విషయం గురించి. ఇక్కడ స్థానిక నాయకులు కూడా ఉన్నారు అందుబాటులో, వాళ్ళు అడిగి తెలుసుకుందాం.
నమస్తే అండి. వీళ్ళు గత సంవత్సర కాలం నుంచి బర్త్ సర్టిఫికేట్ అప్లై చేసుకొని ఆన్లైన్ చేసుకొని ఈ కూసుమంచి కార్యాలయానికి పదే పదే తిరుగుతూ ఉన్నారు. ఆ సెక్షన్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి అధికారి అయి ఉండి ప్రజలు పనిచేయాల్సిన వ్యక్తి ఆయన ఏం చేస్తున్నాడంటే వీళ్ళని చులకనగా చూస్తూ డబ్బులు డిమాండ్ చేసే పద్ధతిలో ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఉన్నాడు. దాన్ని వీళ్ళు వీళ్ళ దగ్గర డబ్బులు లేవు, వీళ్ళు ఒక ఎస్సీ కులానికి సంబంధించిన మాదిగ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. వీళ్ళు వీళ్ళు డబ్బులు ఇచ్చే స్తోమత కానీ, వాళ్ళకి డబ్బులు పెట్టి పని చేయించే స్తోమత కానీ, అధికారికంగా కానీ రాజకీయంగా కానీ ఎలాంటి పలుకుబడి లేని వాళ్ళు వీళ్ళు. వాళ్ళు అస సామాన్యులని చేసి పదే పదే ఆఫీసుల చుట్టూ తిప్పించుకుంటూ ఇవాళ సర్టిఫికేట్ చేయనుపో, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో, ఎంఆర్ఓ గారిని కలుపో, నేను ఎంత చేస్తా, భర్త అడిగితే డెత్ సర్టిఫికేట్ ఇస్తాడు. డెత్ సర్టిఫికేట్ ఇచ్చిన ఇదేంటంటే నేను ఇట్లనే తయారు చేస్తా, ఇదే చేస్తా, ఏం చేసుకుంటావు చేసుకోపో అని ఆ పద్ధతిలో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే ఇది ఇది వ్యవస్థ నిర్వీర్యం చేయకపోతే ఏంది వీళ్ళు వీళ్ళు ప్రజలకు పనిచేసే అందుకున్నారా, లేకపోతే వచ్చి చక్కర్లు కొట్టుకుంటూ ఫోన్లు నొక్కుంటూ ఇష్టం వచ్చినట్టుగా భర్త అడిగితే డెత్ ఇచ్చుకుంటూ కాలయాపన చేస్తున్నారా? ఇది కరెక్టేనా అసలు? ఎందుకు వీళ్ళు ఇట్లా తయారవుతా ఉన్నారు? వ్యవస్థలో లోపం జరుగుతుంది కదా. వ్యవస్థకి సమాధానం చెప్పాల్సిన అధికారులు ఇట్లా అవినీతికి పాల్పడుతూ రకరకాల సర్టిఫికెట్లు, ఒక సర్టిఫికెట్ అడిగితే ఇంకో సర్టిఫికెట్ ఇచ్చుకుంటూ ఇలాంటి పాలన చేస్తున్నారు కదా. దీని మీద చర్యలు తీసుకోవాలి. మేము తహసీల్దార్ గారిని అడుగుతున్నాం, ఇప్పుడు ఆర్డీఓ గారికి కూడా కంప్లైంట్ చేస్తాము. చేసి ఆ తక్షణమే అతన్ని తొలగించి ఇక్కడి నుంచి వేరే వాళ్ళని పెట్టని చెప్పేసి దీన్ని తొందరగా చేపియాలని చెప్పి కోరుతా ఉన్నాం మేము.
రైట్ అండి, ఇది పరిస్థితి.
మరి వాళ్ళు బర్త్ సర్టిఫికేట్ కోసం వస్తే డెత్ సర్టిఫికేట్ ఇస్తున్న సందర్భాలు ఇక్కడ కూసుమంచి మండల కేంద్రంలో ఉన్న మరి ఎంఆర్ ఆఫీసులో వాళ్ళ తప్పిదాలు జరుగుతున్నాయనేసి వాళ్ళు మనకి తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ విషయాన్ని ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ గారు మరి దృష్టి సారించి దీనిపై ఎమ్మటే పై అధికారులతో మరి వాళ్ళు ఎవరైతే త- పొరపాటు చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలేసి వాళ్ళు మనతో మాట్లాడడం జరుగుతుంది. TV six national media Khammam జిల్లా బ్యూరో కుంభ ప్రసాద్తో.